రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి నూట యాభై ఆరవ జయంతి ఉత్సవాలు ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ ఎలిఫెంట్ చౌరస్తా వద్ద రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి విగ్రహానికి పూలమాలలు సమర్పించారు. ఈ కార్యక్రమాన్ని మల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి హాజరై నివాళులర్పించారు. రెడ్డి సంఘం అధ్యక్షుడు Kasam Rajareddy, general secretary Doma Srinivas Reddy, working president D Dayakar రెడ్డితో పాటు సంఘ నాయకులు మరికొందరు పాల్గొన్నారు.
జోహార్ వెంకటరామారెడ్డి గారికి, జోహార్ వెంకటరామారెడ్డి గారికి, జోహార్ వెంకటరామారెడ్డి గారికి.
కిందికి రమ్మను
జోహార్ వెంకటరామారెడ్డి గారికి.
అన్నా.
రైట్.
Okay ready.
Uppal నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ ఎలిఫెంట్ సర్కిల్ వద్ద కొత్వాల్ లా
Okay ready sir దేవనా.
జోహార్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి ఆశయాలను కొనసాగిద్దాం కొనసాగిద్దాం. జోహార్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి యొక్క ఆశయాలను కొనసాగిద్దాం.
Okay okay ready sir.
Uppal నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ ఎలిఫెంట్ సర్కిల్ వద్ద రాజ్ బహ కొత్వాల్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు తెలియజేశారు.
రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారి,
మల్లాపూర్ డివిజన్ రెడ్డి సంఘ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి, రెడ్డి సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారి, రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారి. కోత్వాల్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారి యొక్క నూట యాభై ఆరవ జన్మదినం సందర్భంగా ఈ మల్లాపూర్ ఎలిఫెంట్ చౌరస్తాలో ఉన్నటువంటి రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి విగ్రహానికి వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఇదే సంవత్సరము మనము వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనకు ఇక్కడ సహకరించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు, అదే అలా అదేవిధంగా fifth division corporator Pannala Devender Reddy గారు వారి యొక్క కృషితోటి, మిగతా ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ అందరి యొక్క కృషితోటి, అలాగనే ఈ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మల్లాపూర్ ఎలిఫెంట్ బ్రిడ్జి మీద మనకు మన ఈ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇది ఫస్ట్ బర్త్డే ఇక్కడ ఇది మల్లాపూర్ ఎలిఫెంట్ బ్రిడ్జిలో మనం విగ్రహం పెట్టుకున్న తర్వాత ఇది ఫస్ట్ బర్త్డే ఇక్కడ మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా మన లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చేది ఉండే, కొన్ని అనుకోని సంఘటన వల్ల ఆయన వేరే దగ్గర ఎంగేజ్ అయి ఉన్నారు కాబట్టి ఆయన రాలేక పన్నాల దేవేందర్ రెడ్డి గారికి ఈ బాధ్యతను అప్పచెప్పారు. కావున మనం పిలుపు మేరకు పన్నాల దేవేందర్ రెడ్డి గారు వచ్చి ఈ యొక్క రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి నూట యాభై ఆరవ జన్మదిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి, అలాగనే ఇక్కడ ఉన్న సోదరు రెడ్డి సోదరులందరూ కూడా అందరూ కూడా వచ్చేసి సమయానికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీడియా ముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగనే ఎమ్మెల్యే గారికి కూడా మేము ఈ సందర్భంగా వారికి ఇక్కడ పనిచేసిన ఏది జిహెచ్ఎంసి వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. రాత్రి పగలు కష్టపడి ఈ విగ్రహానికి పూలమాలలు అర్పించి అలాగనే డెకరేషన్ చేసినటువంటి సిబ్బంది కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుతూ మల్లాపూర్ రెడ్డి సంఘం తరపున ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంది కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మేము ఏ కార్యక్రమం తీసుకున్నా, మల్లాపూర్ రెడ్డి సంఘం ఏ కార్యక్రమం తీసుకున్నా మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. అలాగనే మీ యొక్క అది అభిమానం మాకు ఉన్న మాపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి ఊరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు పన్నాల దేవేందర్ రెడ్డికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈరోజు రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి జయంతి సందర్భంగా నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఎలిఫెంట్ చౌరస్తాలో రెడ్డి సంఘం మల్లాపూర్ డివిజన్ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకున్నందుకు సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చేది ఉండే అనివార్య కార్యాల కారణాల వల్ల పార్టీ మీటింగ్ వల్ల అర్జెంటుగా వెళ్ళిపోయి ఈ బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది.
ఏం సీనన్న?
ఇదే కాకుండా మన రెడ్డి సంఘం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా సొంత డబ్బులతోని బ్రహ్మాండంగా కట్టుకుంటున్న కట్టుకుంటూ అదేవిధంగా రెడ్డి సంఘం ఐక్యత కోసం పాటుపడుతున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు. రెడ్డి సంఘం బిడ్డలకు కూడా ప్రతి వాళ్ళు కూడా మల్లాపూర్ డివిజన్లో ఇప్పుడు ఐక్యత పెరిగి చాలామంది కూడా పేదలకు కూడా చాలా అది సేవలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరం కూడా ఐక్యత ఇదే ఇదే విధంగా చాటి చెప్పి మన రెడ్డిల ఐక్యతను మల్లాపూర్ డివిజన్లో ఇదే విధంగా కొనసాగించాలని ప్రతి ఒక్కరు కూడా మనం చేసుకోవాలి.
జయంతి రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు అట్టహాసంగా మా రెడ్డి సంఘం మిత్రులు అందరూ ఇక్కడికి వచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్య అతిథిగా మన పన్నాల దేవేంద్ర రెడ్డి గారు కూడా వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా దీని స్ఫూర్తిగా మనకు రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారు పద్దెనిమిదవ ఏటనే అతను అమీన్ సాబ్గా డ్యూటీ ఎక్కి అంచెలంచెలుగా పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసి తర్వాత ఫస్ట్ మొదటి హిందూ కోత్వాల్గా మనకు రికార్డు సృష్టించాడు. కాబట్టి అదేవిధంగా అతను ఎంతో నిరామరుడు, చాలా సహాయం చేసిన వ్యక్తి. మొట్టమొదటిగా రెడ్డి హాస్టల్ అతని పెద్ద అందరి పెద్దలతో చందాలు వసూలు చేసి మొట్టమొదటిగా అద్దె ఇంట్లో ఐదుగురితో స్టార్ట్ చేశాడు. అది అంచెలంచెలుగా పెద్ద పెరిగి చాలా పెద్ద సంవత్సరాలు దాటిపోయింది. అంత పెద్ద ఎత్తున ఈరోజు గుర్తు చేసుకుంటున్నామంటే అతని యొక్క స్ఫూర్తిదాయకమే. అతనికి ఇందు మూలంగా అతనికి స్ఫూర్తిగా తీసుకొని అతను ఏ విధంగా అతనైతే రెడ్డిస్కు ఇతర వర్గాలు కూడా ఆ రెడ్డి హాస్టల్లో కూడా ఎనభై పర్సెంట్ రెడ్డిస్, ట్వంటీ పర్సెంట్ ఇతర వర్గాలు కూడా చోటు ఇచ్చి అతను రెడ్డి హాస్టల్ నిర్మించాడు. అందులో అప్పటి ఆంధ్ర మహాసభకు వ్యతిరేకంగా పోరాడిన, అతను నిజాం సర్కారుకు వ్యతిరేకంగా పోరాడిన మన నాయకులు సురవరం ప్రతాప్ రెడ్డి, రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల కమలాదేవి, ఇంకా ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు అందులో చదువుకున్న వ్యక్తులే, అంత జాతీయ స్థాయికి వెళ్ళి అతను బాగుపడే వ్యక్తులే ఇంకా ఉన్నారు. అందుకోసము మనం ఆ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఆ ముందు ముందుకు రెడ్డి మిత్రులకు సహాయం చేసుకుంటూ ఈ మల్లాపూర్ రెడ్డి సంఘం వారు కూడా ముందుకు వెళ్తామని ఈ విధంగా మేము ప్రకటిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.